బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను కలిశారు. పార్టీ ఫిరాయింపులు అలాగే ప్రోటోకాల్ వివాదంపై ఫిర్యాదు చేశారు. KTR ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నేతలు గవర్నర్తో భేటీ అయ్యారు. నిరుద్యోగుల సమస్యలను కూడా గవర్నర్కు వివరించబోతున్నట్టుగా తెలుస్తోంది. పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ పోరాడుతోంది. పార్టీ ఫిరాయించిన వారిపై కఠిన చర్యలుండాలి. స్పీకర్కు ఈ మేరకు ఫిర్యాదు చేసిన స్పందన లేదు. ఈ మేరకు గవర్నర్ కలుగు చేసుకోవాలి అంటూ KTR గవర్నర్ను కలవబోతున్నారు. ఈ భేటీలో ప్రస్తావించబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్నారు. శ్రీకాంత్, ఏ సమయంలో గవర్నర్తో భేటీ అవబోతున్నారు KTR అలాగే ఇతర బీఆర్ఎస్ నేతలు?
తో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు భేటీ అవడం జరిగింది. రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న తాజా పరిణామాలన్నింటినీ కూడా గవర్నర్ తో బీఆర్ఎస్ నేతలు పంచుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రధానంగా ఇటీవల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎదుర్కొంటున్న ప్రోటోకాల్ సమస్యలు, ఆ పార్టీ ఫిరాయింపుల అంశంపై పార్టీ సీరియస్ గా ఉంది. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వెంటనే చర్యలు తీసుకోవాలని స్పీకర్ ను కోరినప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వ పరంగా ఎలాంటి అంటే పార్టీ స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. దీంతో పాటు ప్రోటోకాల్ విషయంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఓటమి చెందిన అభ్యర్థులే ప్రాధాన్యత దక్కుతుందని, ఇలాంటి వాటిపై దృష్టి సారించి ప్రోటోకాల్ దక్కేలా చూడాలన్న ఒక వినతి పత్రాన్ని గవర్నర్ కు ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా నిరుద్యోగుల గత కొద్ది రోజులుగా ఎదురవుతున్న నిరుద్యోగుల సమస్యలను కూడా గవర్నర్ కు వివరించాలని బీఆర్ఎస్ నిర్ణయం తీసుకుంది. నిరుద్యోగులు రాష్ట్రంలో ప్రధానంగా ఇటీవల కాలంలో నిరుద్యోగుల ఆందోళనలు తీవ్రంగా పెరిగిపోతున్నాయి. ఈ కారణంగా ఆ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి ఎందుకు కారణమని, ప్రభుత్వాన్ని నిరుద్యోగులపై అక్రమంగా కేసులు పెట్టి ప్రభుత్వం నిరుద్యోగులను వేధిస్తుందన్న ఒక ఆరోపణను బీఆర్ఎస్ చేస్తుంది. గత కొన్ని రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాలను కూడా ఆ పూర్తి స్థాయిలో గవర్నర్ కు ఈ సందర్భంగా వివరించే అవకాశం ఉంటుంది.
Okay
శాంతి భద్రతలకు సంబంధించి కూడా ఆ నగరంలో రోజు రోజుకు శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయన్న ఆరోపణను బీఆర్ఎస్ చేస్తుంది. ఈ అంశాన్ని గవర్నర్ కు పూర్తి స్థాయిలో వివరించే అవకాశం ఉంటుంది.
right Srikanth,
కృప.
రైట్.